వాగ్దానాల పేరు మీద ప్రభుత్వాలు వారి యొక్క రాజకీయ అస్తిత్వాన్ని కానీ, రాజకీయ ఎదుగుదలను కానీ, ఒక రాజకీయ పార్టీ తన మనుగడ సాధించుకోవటం కోసం సాధ్య అసాధ్యానికి సంబంధించిన వాగ్దానాలు ఇవ్వటం, వాగ్దానాలతోనే ప్రజలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలలో, అగ్రవర్ణాలలో కూడా కొంత భాగం నిరుపేదలు అధికంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఉచిత వాగ్దానాలకి ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీ ఉచిత వాగ్దానాలు ఇస్తుంది, వాగ్దానాలతోనే మాకు కొంత న్యాయం జరుగుతుంది, మేము కూడా రాజకీయ చైతన్యం సంపాదించుకోగలుగుతాం, ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాం అన్న ఉద్దేశం వ్యవస్థలో ఉంటది. కాబట్టి ఆ వ్యవస్థలో ఉన్న విధానానికి వారి యొక్క ఆర్థిక స్థితిగతులను అధిగమించుకోవడం కోసం ఏదైతే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దళిత బంధు, దళితులకు 10 లక్షలు కానీ 3 ఎకరాల భూమి కానీ, అది అప్పుడున్న ఏది దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వారు వారి యొక్క ఎదుగుదలకి, వారి యొక్క మనుగడ కోసం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఇస్తుంది. దళితులు కూడా ఆర్థికంగా చైతన్యమైనప్పుడు విద్య, వైద్యం ప్రభుత్వ వాగ్దానాల కోసం కాకుండా మేము స్వతహాగా నిలబడగలుగుతామన్న ఉద్దేశంతోనే ఆనాడు ఆ పథకాలకి ఆకర్షితులైన తర్వాత క్రమంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ వాగ్దానం 6 గ్యారంటీలో భాగంగా కొన్ని వాగ్దానాలు ఏది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచిత కరెంటు కానీ, 500కి గ్యాసు, మహిళలకి 2500 పెన్షన్ 4000 రూపాయలు చేస్తాం, వికలాంగులకు 6000 రూపాయల పెన్షను, అట్లా ఇది రుణమాఫీ కానీ, బంధు అంబేద్కర్ అభయహస్తం పేరు మీద 12 లక్షల రూపాయల 12 లక్షలు ఇస్తాం, బీసీలకి ఆనాడు 1,00,000 రూపాయలు ఇచ్చారు కాబట్టి 1,00,000 రూపాయలు కాకుండా మేము అధికంగా ఇస్తాం అని చెప్పి ఆ వాగ్దానాలతోనే ఆకర్షితులయ్యి కాంగ్రెస్ పార్టీని అధికారాలు తీసుకొచ్చిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అసలు ఏవైతే పథకాలు అమలు అవుతున్నాయా కావట్లేదా, అమలైతే ఎంతమంది లబ్ధిదారులకు అమలవుతున్నాయి, వీటిపైన ఒకసారి విశ్లేషణ చేసే పరిస్థితి ప్రయత్నం చేద్దాం. ఇవాళ మన చర్చ పాల్గొనడానికి మట్టి ప్రసాద్ గారు, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు పాల్గొనడం జరిగింది. ఒకసారి ప్రసాద్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ప్రసాద్ గారు చెప్పండి, అసలు వాగ్దానాలు అనేవి ప్రజల యొక్క ఓట్ల కోసమేనా లేకపోతే ప్రజలను ఆర్థిక చైతన్యం తీసుకురావడానికి?
ప్రజలు ఎవరైతే ప్రజలను వాగ్దానాల పేరుతోనే వాళ్ళ దగ్గర ఉన్న ఓట్ని వాళ్ళు తీసుకొని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయ్యి వాళ్ళ కుటుంబాలను వాళ్ళు వ్యాపారాలను వాళ్ళు డెవలప్‌మెంట్ చేసుకోవడానికి పనికొస్తాయి తప్ప, సామాన్య ప్రజలకు ఏమాత్రం పనికిరావు. ఎందుకంటే మీరన్నట్టు ఫస్ట్ ఒక డిమాండ్ పెట్టారు. కరెంటు బిల్లుల గురించి అని చెప్పేసన్నారు. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓన్లీ ఎస్సీలకే, ఓన్లీ ఎస్సీలకే 200 ఎస్సీలకి ఓన్లీ 200 యూనిట్లు కరెంటు బిల్లు కాల్చుకుంటే బిల్లు కట్టాల్సిన అక్కర్లేదు అని చెప్పేసని బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది.
అవును. అవును. ఎస్సీ ఎస్టీలకి. ఎస్సీ ఎస్టీలకి.
అది అమలు చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఎస్సీ, ఎస్టీ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుల, భేద, మతం ఏం లేకోకుండా ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసని దాన్ని అమలుపరిచారు.
అవును.
దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎంత నష్టం అనేది ఆ ప్రభుత్వాల కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు. అయినా కానీ ఈ వాగ్దానం నెరవేర్చుకోవాలని చెప్పేసని, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోవాలని చెప్పేసని వాళ్ళు అమలు చేస్తున్నారు.
అవును.
కానీ ఇప్పుడేం చేస్తున్నారంటే రీసెంట్‌గా ఏదైతే 200 యూనిట్ దాటిందనుకో, ఇక అప్పటి నుంచి ఒక నెల ఎక్కువ తక్కువ వచ్చిందనుకో, ఎక్కువొచ్చింది కాబట్టి ఎక్కువొచ్చిన పేరుతోనే ఇక అసలకే వాళ్ళ ఇంటికి కరెంట్ బిల్లు కంటిన్యూగా కట్టేటట్టుగా, నెల నెల కట్టేటట్టుగా, బిల్లు ఎక్కువ వచ్చేటట్టుగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పేసని కొంతమంది మేము ఊర్లలోకెళ్ళినప్పుడు కొంతమంది అక్కడక్కడ చెప్తున్నారు.
అవును. పత్రికలలో కూడా అనేక కథనాలు రావటం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వానికి నెలకొచ్చేటాలుగా 200 కోట్ల రూపాయల నష్టం వస్తుంది కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చుకోవటం కోసం కూడా ఈ విధమైన విధానాలు తీసుకురాబోతున్నారేమో అన్న ఊహాగానాల మీద అనేక పత్రికల కథనాలు రావడం జరిగింది. దానికి సంబంధించిన విద్యుత్ శాఖ మంత్రి ఇంతవరకు కూడా స్పందించలేదు. అంటే ప్రజల్లో ఉన్న అపోహని నివృత్తి చేయాల్సిన మంత్రే మాట్లాడలేదు కాబట్టి అంటే పథకాన్ని ఎత్తేసే పరిస్థితి ఉందనుకోవచ్చా?
పథకాన్ని ఎత్తేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఇచ్చిన 6 గ్యారెంటీలలో ఏ పథకం అయినా ఎత్తేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ బదనం అయిపోయిద్ది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటికీ రాదు. కాబట్టి నష్టం వచ్చినా అవసరమైతే తెలంగాణలో ఉన్న వనరులను అమ్మైనా, తెలంగాణను తాకట్టు పెట్టైనా వీళ్ళు, ఎందుకంటే నెక్స్ట్ కూడా మేమే ఉంటాం, నెక్స్ట్ మేమే చేస్తాం, నెక్స్ట్ మేమే సీఎం అవుతాం, నెక్స్ట్ కాంగ్రెస్ వచ్చే భ్రమలో వీళ్ళు ఉన్నారు. కానీ మేము అంటే ఇచ్చిన హామీలు ఏదైతే నెరవేర్చుకుంటూ ఉండకోకుండా మీరు ఎళితే మాత్రం ప్రజలు తిరగబడతారు. కాబట్టి అప్పు చేసైనా వాటిని కొనసాగించాలనే ప్రయత్నం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తది తెలంగాణ రాష్ట్రంలో.
మరి ప్రభుత్వం చేసే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే ఏదైతే పత్రికలలో ప్రధానంగా ఉన్న అనేక పత్రికలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్న పత్రిక, ఎగనెస్ట్ ఉన్న పత్రికల పక్కా పెడితే కొన్ని పత్రికలలో కథనాలు రావడం జరిగింది. కొన్ని ఛానల్లో కూడా, కొన్ని సోషల్ మీడియాకి సంబంధించిన కానీ, యూట్యూబ్ ఛానల్ కానీ, కేబుల్ ఛానల్ కానీ కొంతమంది బాహాటంగానే చెప్పిన పరిస్థితి, ఏదో ఉచిత విద్యుత్ పథకాన్ని ఎత్తేయబోతుంది కాంగ్రెస్ పార్టీ అని. మరి అంతగానో గగ్గోలు పెడుతున్నప్పుడు కూడా పత్రికల కథనాలు ప్రజల్లో, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు ఏంటంటే ఇలా అవేర్నెస్ అనేది పెరిగిపోయింది. ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లేకపోతే జిల్లా స్థాయి మంత్రులు కానీ ఎందుకు ప్రజలను నివృత్తి చేయట్లేదు?
అన్నగారు, మీరన్నట్టు వీళ్ళిచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో పేద ప్రజలకు అందిస్తామని చెప్పేసి అని, సంక్షేమ పథకాలు అని చెప్పేసి అని, వాటిని పేరుకే తప్ప వాటిని అమలు చేసే నాయకులు కానీ ప్రభుత్వం కానీ ముందు ఉండదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వెనకబడ్డ రాష్ట్రం, తెలంగాణ అభివృద్ధి చెందలేదు కాబట్టి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కావాలని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఇంకా వీళ్ళు అప్పులు పాలు చేసి మన మీద భారం వేయటానికి తప్ప, తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరి మీద భారం వేయటం తప్ప వీళ్ళు ఉద్ధరించేది ఏం లేదు ఈ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఎందుకంటే కేసీఆర్ 10 లక్షల రూపాయలు దళితులకు అని చెప్పేసి అని ఒక స్కీమ్ పెట్టినప్పుడు ఊర్లో ఎంతమంది ఎస్సీ మాదిగ ఎస్సీలో 59 కులాలు ఉప కులాలు ఉంటాయి.
అవును.
59 ఉప కులాలకి 10 లక్షల రూపాయలు. ఆడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరు అన్నదమ్ములకి, ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు అన్నదమ్ములకి, తల్లి తండ్రి ఉన్నా గానీ వేరుపడ్డా గానీ వాళ్ళకు కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులని ఆదుకుంది.
అవును. ఆ!
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఆ పార్టీకి సంబంధించిన సభ్యుని కాదు. నేను బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. నేను ఎందుకు చెప్తున్నంటే, ఈ దళితులు అనేటోళ్ళని ఏ పార్టీ అయినా గౌరవించి 78 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ మేమేమంటామంటే, ఈ రోజు దాకా కూడా దళితులు అనే అంటరాని వాళ్ళని ఆర్థికంగా లేకోకుండా చేస్తే కేసీఆర్ ప్రభుత్వం అనేది లక్ష రూపాయలు మీరు ఏమి డ్యూటీ తీకోకుండా, ఆ బ్యాంక్ లో అకౌంట్ వేసుకోకుండా, మీరు ఏ ఎంపీడో దగ్గరకో ఏ ఎంఆర్ఓ ఆఫీస్కో ఎక్కడికి వెళ్ళకోకుండా మీ ఇంటికి 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి, మీరు ఆర్థికంగా లేరు కాబట్టి ఆర్థికంగా మేము బలపరచడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
మేమిచ్చిన మేనిఫెస్టోలో ఈ పథకం అయినా ఈ పథకాన్ని మేము దళితులని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మీ ఆర్థిక స్థితిగతులు మార్చాలని ఆయన పథకం పెట్టినప్పుడు, అదే పథకానికి మేము 10 లక్షలు కాదు 12 లక్షల దళిత బంధు ఇస్తామని చెప్పేసి అన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు దాకా ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామ పంచాయతీ ఏ దళిత వారికి 12 లక్షల రూపాయల స్కీమ్ 2 సంవత్సరాల ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మనకు చెప్పాలి.
అవును. అంటే ఇప్పుడు గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బాహాటంగా ఎలక్షన్ వాగ్దానాలు కానీ, ఎలక్షన్ కన్నా ముందు కానీ రేవంత్ రెడ్డి అనేక సభలలో ఏం చెప్పారు? దళిత బంధు పథకం అనేది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పథకం అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా ఎదగదీసి వాళ్ళు ఎదిగినట్టయితే మన యొక్క వివిధ రాజకీయ పార్టీల ప్రాబల్యం లేకుండా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ ఉండాలన్న సిద్ధాంతంతోనే వాళ్ళకు అనుకూలమైన వారికి దళిత బంధు ఇచ్చారు. దళిత బంధు కూడా ఇది ప్రత్యక్షంగానే పరోక్షంగానే దళితులకు కాకుండా దళిత సమాజ వర్గం పేరు మీద వెనకున్న ఎవరైతే అగ్రవ కులాలకు సంబంధించిన వాళ్ళు లేకపోతే బీసీలో పెత్తందారులో వాళ్ళే తీసుకున్నారు. దళితులకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి మా ప్రభుత్వం వస్తే సమీక్ష పకడ్బందీగా సమీక్షిస్తాం. ఆ దళిత బంధు అనేది పథకం పక్కదారి పట్టినట్టయితే దానికోసం సమగ్ర విచారణ జరుపుతామని చెప్పి కూడా ఆనాడు మాట్లాడిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదన్నా కానీ మనం ఇప్పుడు మాట్లాడేది దళిత బంధు కాన్సెప్ట్ కాదు కాబట్టి అది మళ్ళీ మరొక డెబిట్ లో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఏదైనా కానీ ప్రభుత్వానికి ఇన్ని కోట్ల రూపాయల నష్టం వస్తుంది అన్న ఉద్దేశం ఉన్నప్పుడు దానికి ఆల్టర్నేట్ గా ఈ విధంగా ఉచిత కరెంట్ ఇచ్చే బదులు సోలార్ విద్యుత్ అనేది వచ్చింది. సోలార్ పథకం పెట్టినట్టయితే అది న్యాచురల్ ఎనర్జీ నుంచి తీసుకునే విద్యుత్ కాబట్టి ఇప్పుడు మనం కొనుగోలు చేసే కరెంట్ ఏదైతే ఉందో జల విద్యుత్ ద్వారా కానీ ఇంకా ఇతరత్ర ప్రైవేట్ కంపెనీ విద్యుత్ పవర్ స్టేషన్ నుంచి కానీ కొనుగోలు చేసి మనకి ఇస్తున్న పరిస్థితి ఉంది. అదే కానీ సౌర విద్యుత్ పెట్టినట్టయితే ప్రభుత్వానికి నష్టం ఎలాంటిది ఉండకపోవచ్చు కదా.
ఇప్పుడు సౌర విద్యుత్తుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చాలా స్కీములు తీసుకొచ్చింది. 80% సబ్సిడీ ఇస్తుంది సోలార్కి సంబంధించింది.
ఓకే.
ఇప్పుడు ఇటు ఇల్లెందు కానీ, ఇటు ఖమ్మం కానీ, చాలా చాలా మండలంలో పెద్ద పెద్ద సోలార్స్ పెట్టి పెద్ద పెద్ద టవర్స్లు కానీ, కరెంటు నిల్వ చేయటం కానీ ఇవన్నీ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఈదులు ఉంటాయి, ఈదు లైట్లు. ఈదు లైట్లకు సంబంధించి ఊర్లలో ఈదు లైట్లు ఉంటాయి.
ఓకే.
దానికి సంబంధించి బిల్లు కట్టాలంటే గ్రామ పంచాయతీకి వచ్చే పన్ను నుంచి కరెంట్ బిల్లు కట్టాల్సిన పని ఉంటది.
అవును.
మేమేమంటామంటే అదే గ్రామ పంచాయతీకి వచ్చే పన్నుని ఇదే సోలార్ తీసుకొచ్చి పెడితే ఆ పన్ను మిగిలిద్ది కదా, గ్రామ అభివృద్ధికి పనికొచ్చిద్ది కదా. ఇప్పుడు 80% సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే మీరీడ దాన్ని వినియోగించుకోకోకుండా డబ్బులన్నీ మళ్ళీ గ్రామ పంచాయతీ కట్టి గ్రామ పంచాయతీ పన్ను ద్వారా మళ్ళీ ప్రభుత్వమే రివర్స్, అంటే రివర్స్ గేర్ లాగా, అంటే ఎడం చేతి కుడి చేతి తీసుకునే పద్ధతిలో ఈ ప్రభుత్వాలు ఇస్తున్నాయి.
అంతే. అవును.
సబ్సిడీ అనేది తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళకి ఇస్తే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు కదా సోలార్ అనేది. ఇప్పుడు మీరు
అన్న ఇప్పుడు ఓకే. ఏదైతే ఇప్పుడు గ్రామ పంచాయతీలకు ఇచ్చే నిధులు అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తది. కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటది గ్రామ పంచాయతీలని.
అవునవును.
కాబట్టి గ్రామ పంచాయతీల చేతిలో ఉండే వ్యవస్థ మీరు ఇప్పుడు అన్నారు విద్యుత్ ఈ సోలారు కేంద్ర ప్రభుత్వం 80% సబ్సిడీతోని ఇస్తుందనేది. అది వాస్తవమైనప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం 80% ఇస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మిగతా 20% ఇచ్చి అర్హులైన ప్రతి ఒక్కరికి సోలార్ విద్యుత్ ఇచ్చినట్లయితే ఇలాంటి ఉచిత కరెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వానికి నష్టం కూడా రాకపోవచ్చు కదా!
సోలార్ డెవలప్‌మెంట్ చేయని చెప్పేసని 15 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తూనే ఉంటుంది.
అవును.
మన ఉన్న రాష్ట్రాల ప్రజానీయానికి, నాయకులకి నిర్లక్ష్యం. ఎందుకు నిర్లక్ష్యం అంటే కరెంటు కొనుక్కొని, కరెంట్‌ని మన రాష్ట్రంలో కరెంటు లేకోకుంటే ఇంకో రాష్ట్రం నుంచి కొనుక్కొని, దొంగ బిల్లులు పెట్టుకొని కమిషన్ల ద్వారానే తీసుకోవాలనే ఉద్దేశంతో చేసే పనిది.
ఓకే.
ఇది చెప్పింది కాదు. ఇది క్లియర్‌గా ఐఏఎస్ ఆఫీసర్‌లు చెప్పిన మాటిది.
అవును.
కాబట్టి ఇప్పుడు మన కాడ కరెంటు ఇంతకుముందు మన తెలంగాణ రాష్ట్రానికి కరెంట్ రాకముందు ఒరిస్సా నుంచి కేసీఆర్ ఒక సభలో చెప్తారు. నేను ఒరిస్సా నుంచి కరెంటు కొనుక్కొని గోదావరి ఒడ్డు మీద అటొక కర్ర, ఇటొక కర్ర ఏసి అటు కరెంట్‌ను లాక్కొని తెలంగాణకి కరెంటు తీసుకొచ్చా.
హ్మ్.
తెలంగాణ వచ్చినాక సోలార్స్ గానీ, బొగ్గుతోని కరెంట్ గాని, వాటర్ గాని, ఇప్పుడు కాళేశ్వరం కట్టి అక్కడ పవర్ ప్లాంట్ పెట్టి గాని, కరెంటు మిగులు కరెంటు మళ్ళీ మన రాష్ట్రం నుంచి ఏరే రాష్ట్రాలకు అమ్మే కరెంట్ అంత స్థాయిని నేను తీసుకొచ్చా అని చెప్పేసని ఆయన లేనప్పుడు కరెంటు మన కాడ లేనప్పుడు చెప్పిండు.
ఆ!
కరెంటు సక్సెస్ అయినాక కూడా కరెంటు మన కాడ ఉందని చెప్పేసని చెప్పిండు. మరి అలాంటి కరెంటు మిగులుదనం కరెంటుని ఇప్పుడు ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ?
ఓకే.
ఇంటింటికి 200 యూనిట్లు తక్కువ తక్కువ కరెంట్‌కి ఫ్రీగా అని చెప్పేసని అంటారు. మరి ఆర్థికంగా లేము కాబట్టి ఆర్థికంగా రాష్ట్రం లేదు కాబట్టి 200 యూనిట్లు దాటితే మళ్ళీ మేము కరెంట్ బిల్లుకి అమౌంట్ తీసుకుంటాం. అక్కడి నుంచి వాళ్ళు క్యాన్సిల్ అంతా ఎడిపోతుంది.
ఫైనల్‌గా ఒక మాట చెప్పండి. పథకాలు అనేది ఒక్కసారి ఇంప్లిమెంటేషన్ చేసి దాన్ని గనక నిర్వీర్యం చేయాలని చూస్తే ఆ ప్రభుత్వాలను ప్రజలు ఆశీర్వదించే పరిస్థితులు ఉంటాయా?
అస్సలుండవు. ఆ ప్రభుత్వాన్ని బొందబెట్టే రోజులు దగ్గరకొస్తాయి. మీరు ప్రజలకిచ్చే ఇప్పుడు మాకు మీకీ పథకం ఇస్తా అని చెప్పేసనంటే ఓట్లేసే వాళ్ళున్నారు.
అవును.
కొంతమంది ఇస్తే ఓట్లేసే వాళ్ళున్నారు. కానీ పథకాలు నచ్చి కాంగ్రెస్‌ని తెచ్చుకున్నారు ఈసారి.
అవును. అవును.
మహిళలకి ఫ్రీ బస్ అనంగానే రోజుకి పోవటం రూ. 30, రావటం రూ. 30, నెలకి రోజుకి రూ. 60.
అవును.
అలాంటిది నాకు నేనేదన్నా ఖమ్మం ఉద్యోగానికి పోవాలనుకుంటే నెలకి రోజుకి రూ. 30 చొప్పున నాకు మిగులుతున్నాయి గదా! నాకు ఫ్రీ బస్సుంటే నాకు కొంచెం ఆసరా అయిద్దని చెప్పేసని అట్ట అనుకోని మహిళలు ఓటేసినోళ్ళు చాలా మందున్నారు. ఫ్రీ బస్ కోసం ఓటేసుకొని ఓటేసినోళ్ళు చాలా మందున్నారు.
అవును.
అట్లానే
అవును.
ప్రతి మహిళకి తెలంగాణలో ఉన్న ప్రతి మహిళలకు, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలు గాదు. ప్రతి మహిళలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు రూ.
హ్మ్.
2500 మేము ప్రకటిస్తాం, మేమిస్తాం అని చెప్పేసని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏ ఒక్క మహిళలకి రూ.
ఆ!
2500 ఇచ్చినట్టు తెలంగాణ ప్రభుత్వం ఎక్కడైనా మాకు చూపెడతదా? పేపర్ ద్వారా గాని, టీవీ ద్వారా గాని మాకు చూపెట్టమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అట్లనే కాకోకుండా సబ్సిడీ ఏదైతే 500కే గ్యాస్ అని చెప్పేసనంటే, అయి రూ.
అవును.
950 ఏమో తీసుకుంటున్నారు గ్యాస్ వాళ్ళు. రూ.
అవును.
500 ఇస్తే రూ. 400 మనకి రిటర్న్ మనకు పడతాయి అని చెప్పేసనంటే 2 సంవత్సరాలు అయితుంది. ఏ మనిషికి మిగతా డబ్బులు పడ్డాయో లెక్క చూపెట్టమని చెప్పేసని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ఓకే. అంటే ఇవన్నీ మాటలు గారడి తప్ప చేతల్లో సాధ్యం అవ్వట్లేదనా మీ ఉద్దేశ్యం?
ఓ 100% 100% ఇప్పుడు ఇయన్నీ మాటలు జెప్పి ఓటర్లని లొంగ తీసుకొని ఓట్లేపించుకోవటం తప్ప ఈ ప్రభుత్వం చేసేది ఏమీ లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో.
రాష్ట్రంలో వాగ్దానాల పేరు మీద హామీలు ఇవ్వటం తప్ప ఆచరణలో సాధ్యం అనేది ఏ ప్రభుత్వం చేయట్లేదు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఒరిస్సా రాష్ట్రం నుంచో లేకపోతే ఇతర ఛత్తీస్గఢ్ నుంచో వేరే రాష్ట్రాల నుంచి కరెంటు కొనుగోలు చేసి మన రాష్ట్రానికి సప్లై చేశారు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా చేస్తానే కేంద్ర ప్రభుత్వం ఏదైతే సౌర విద్యుత్తుని ఉపయోగించుకోండి, సౌర విద్యుత్ వల్ల ప్రభుత్వంకి ఎలాంటి భారం ఉండదు, ప్రజలకు కూడా భారం తగ్గుతుందని చెప్పి దానికి ప్రభుత్వం కూడా 80% సబ్సిడీ ఇస్తున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే మన ఇప్పుడు చర్చలో పాల్గొన్న ప్రసాద్ గారు కానీ, వివిధ సామాజిక వర్గానికి సంబంధించిన వారు కానీ, సామాజికవేత్తలు కానీ వారు బాహాటంగా విమర్శించేది ఒకటే, ఏదైతే వీరు కమిషన్ల కోసమే తప్ప కరెంటుని ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసినట్టయితే మాకు కమిషన్లు వస్తాయి, కమిషన్లతోని మా పబ్బాలు గడుపుకోవచ్చు అన్న విధానానికే పోతుండ్రు అని చెప్పి బాహాటంగా విమర్శలు వస్తున్నప్పటికి కూడా ఈ ప్రభుత్వంలో ఎలాంటి లేదు. ఏదైనా కానీ ఒక ప్రభుత్వం పథకం ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడు దాన్ని కనుక కుదించాలని చూసినా లేకపోతే దాన్ని తొలగించాలని చూసినా ఆ ప్రభుత్వం మట్టి గరిచిపోయిన చరిత్రలు కూడా గతంలో ఉన్నాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఏదైతే ఊహాగానాలు వస్తున్నాయో ఊహాగానాలు కూడా నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేయకపోయినట్టయితే ఈ ప్రభుత్వాన్ని ప్రజలే వచ్చే ఎలక్షన్లో బొంద పెడతారని చెప్పి కూడా విమర్శలు వెల్లువెత్తుతున్న తరుణంలో ఏమైనా కానీ ప్రభుత్వం ఇంకా అమలు చేయాల్సిన పథకాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా తక్షణమే అమలు చేయాలి. అమలు చేయకపోతే క్షేత్రస్థాయిలో ప్రజా ఉద్యమాలకు కూడా అన్ని పార్టీలు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి మా పార్టీ పక్షాన మేము కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారు తెలియజేయడం జరిగింది. చర్చలో పాల్గొన్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు.
Thank you sir. Thank you.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రజాహిత సమస్యలపైన కొట్లాడటానికి అనునిత్యం పోరాటం చేస్తాం.